ssuploads ఛానల్స్కి స్వాగతం. సంతోషంగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. దీనికి ముందు చూసిన వీడియో వాళ్ళందరికీ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను చేసే వంట బీరకాయ కూర. బీరకాయ చాలా మంచిది, చలవ చేస్తుంది. అది ఎలా చేయాలో చూద్దాం రండి. బీరకాయ కూర చేయడానికి కావలసిన పదార్థాలు: బీరకాయ, ఉప్పు, కారము, టమోటాలు 2, నూనె. రండి బీరకాయ కూర చేద్దామండి. బీరకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బాణాలి వేసి నూనె పోయాలండి. ఓ 2 స్పూన్లు నూనె పోయాలి. ఇంకొక స్పూన్ కూడా పోయొచ్చండి. ఇదే నాన్ స్టిక్ కాబట్టి ఎంత నూనె పోసినా లాగేస్తుంది కాబట్టి ఒక స్పూన్ వేయచ్చు అనమాట. నూనె కాగింది. కొంచెం ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. కొంచెం మినపప్పు, శనగపప్పు వేస్తాను. కొంచెం ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఈ కూర వేయాలి. బీరకాయ, టమోటా 2 కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేయాలి. బీరకాయ కూడా చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది, చాలా మంచిది అన్నమాట. దానికి టమోటా కాంబినేషన్, ఆనియన్ కూడా మీరు వేసుకోవచ్చు, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు అనమాట. దీంట్లో వేసుకొని చేసుకోవచ్చు. నేను వేయట్లేదు కానీ మీరు వేసుకొని చేస్తే ఇంకా టేస్ట్గా బాగుంటుంది. ఆవాలు ఇది వేగిందండి, చిటపట్లాడిపోయింది. ఇప్పుడు వేసిన కూర. ఇప్పుడు దీన్ని బాగా ఒక 2 సార్లు ఫ్రై చేసి తర్వాత ఉప్పు, పసుపు వేయాలి.
ఇది మూత పెట్టేసేయాలండి, బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత చూద్దాం బీరకాయ కూర అయిందా చూద్దామండి. బాగా అయిపోయిందండి, వేగింది బాగా. టమోటా కూడా బాగా ఇదైపోయింది. బీరకాయలు ఎక్కువ నీళ్ళు సత్తు ఉన్నందువల్ల బీరకాయ, సొరకాయ ఇవన్నీ ఎక్కువగా మనము పిల్లలకి పెట్టాలి, పెద్దవాళ్ళు కూడా తినాలండి. కారం 2 స్పూన్లు వేస్తున్నానండి. వేసి ఇంకా నేను అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఒక 2 నిమిషాలు పెట్టేసి ఇష్టం ఉన్నవాళ్ళు దింపడానికి ముందు కొంచెం ఒక స్పూన్ పాలు కూడా పోసి దింపేయచ్చు, అప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది. సొరకాయకి బీరకాయకి అంతా పాలు పోసి ఒకసారి, అంటే దింపేటప్పుడు కొంచెం ముందు పాలు పోసేసి స్టవ్ ఆఫ్ చేసేసామంటే 2 నిమిషాలు బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడుతున్నానండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇంకా తీసి చూద్దాం మనం. ఇప్పుడు తీసి చూస్తున్నానండి మూత తీసి. బాగా అయిపోయిందండి బీరకాయ కూర రెడీ. తీయగా చాలా బాగుంటుంది, tasty గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా బాగా తింటారు. అన్నంలో నెయ్యి వేసి ఈ కూర వేసి పెట్టామంటే బాగా తినేస్తారు పిల్లలు కూడా. పత్యానికి కూడా ఇది పనికొస్తుందండి బీరకాయ, చాలా మంచిది ఒంటికి. ఇప్పుడు ఎండాకాలంలో ఇది చాలా బాగుంది. బీరకాయ, సొరకాయ ఇలాంటి కూరలు ఎక్కువ తినాలన్నమాట, నీరు సత్తు ఎక్కువ ఉంది కాబట్టి. బీరకాయ కూర రెడీ అండి. ఇది బౌల్లో వేసేస్తానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా చెప్పి షేర్ చేయండి. నమస్కారం.